శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో నేను దర్శించిన మహాత్ములు శ్రీ పాకలపాటి గురువు గారి చరిత్ర చదువుకుంటున్నాం. రచన పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. దీనిలో మనం చివరి దర్శనం అనేటువంటి అధ్యాయాన్ని మనం ఈరోజు మొదలు పెడుతున్నాం. అది 1970. నేను విద్యానగర్ కళాశాలలో చేరి ఒక సంవత్సరం అయింది. అంటే అది 1970 అండి. మాస్టర్ గారు విద్యానగర్ కళాశాలలో చేరి ఒక సంవత్సరం అయింట. ఒకరోజు నేను కాలేజీకి వెడుతుంటే పోస్ట్ మ్యాన్ ఉత్తరాలు ఇచ్చాడు. మాస్టర్ గారు కాలేజీకి వెడుతుంటే పోస్ట్ మ్యాన్ వచ్చి ఉత్తరాలు ఇచ్చాట. వాటిలో మా నాన్నగారి వద్ద నుండి వచ్చిన జాబు నా దృష్టిని, అంటే విశాఖపట్నం నుంచి అండి, నా దృష్టిని ఆకర్షించింది. వాటిలో వాళ్ళ నాన్నగారు మాస్టర్ గారు తండ్రి గారు దగ్గర నుంచి ఒక ఉత్తరం వచ్చింట. విప్పి చూస్తే అది నాన్నగారు ఏదో ఆవేశంతో వ్రాసినట్లు ఉన్నది. జనవరి 11, 12, 13 తేదీల్లో అన్నగారు జరిపించే పూజోత్సవాలు సమీపిస్తున్నాయి. అన్ని ఏర్పాట్లు చేసుకుని నాన్నగారు అన్నగారు కొందరు సోదర భక్త బృందంతో కలిసి శ్రీ బాబుగారిని ఉత్సవాలకు ఆహ్వానించడానికి లంబసింగి వెళ్ళారట. జనవరి 11, 12, 13 తేదీల్లో కృష్ణమాచారి గారు గురు పూజోత్సవాలను చేస్తారనమాట అండి. వాటికి ఆహ్వానించడానికని బాబు గారిని అంటే పాకలపాటి గురువు గారిని ఆహ్వానించడానికని లంబసింగి వెళ్ళారట. కొందరు భక్త బృందంతో కలిసి మాస్టర్ గారి తండ్రి గారును కృష్ణమాచారి గారు వెళ్ళారట. అప్పుడు పలకరింపులు, కుశల ప్రశ్నలు, ఆహ్వానాలు అయ్యాక శ్రీ బాబుగారు మా నాన్నగారిని అన్నగారిని నా క్షేమం గురించి అత్యంత ఆసక్తితో పదే పదే విచారించి ఇలా అన్నారట. అప్పుడు మాస్టర్ గారు గురించి బాబుగారు అంటే పాకలపాటి గురువు గారు మాస్టర్ గారి తండ్రి గారిని అన్నగారిని క్షేమ సమాచారం, మాస్టర్ గారి క్షేమ సమాచారం గురించి అత్యంత ఆసక్తితో పదే పదే అడుగుతూ ఇలా అన్నారట. ఆచార్య బాబు, డాక్టర్ బాబు, నాకు మీ వాడిని ఎంతగానో చూడాలని ఉంది. ఇటీవల అతను నాకు స్వప్నంలో కనిపించాడు. ఇలా మామూలుగా కాదు, శంఖచక్రాలు నామాలతో చతుర్బాహువులతో కనిపించాడు. అయితే ముఖం మాత్రం స్పష్టంగా భరద్వాజే. మాస్టర్ గారట పాకలపాటి గురువు గారికి కల్లో కనిపించారట. మామూలుగా కాట, శంఖచక్రాలు నామాలు పెట్టుకుని నాలుగు చేతులతోటి కనిపించారట. కాకపోతే మొహం మాత్రం మాస్టర్ గారిదట. అప్పటి నుంచి మీ వాడిని ఎప్పుడెప్పుడు చూస్తామా అనిపిస్తోంది. మీరు విశాఖ వెళ్ళగానే ఈ విషయం వ్రాసి సాధ్యమైనంత త్వరలో వచ్చి చూచిపొమ్మని వ్రాయండి. డాక్టర్ బాబుకు కార్యభారంతో గుర్తుండపోవచ్చును. ఆచార్య బాబు గారు మీరైనా గుర్తుంచుకొని వెంటనే నా మాట వ్రాయండి. తలుచుకుంటే ఆ స్వప్న దర్శనం ఎప్పటికీ కళ్ళకు కట్టినట్లుంది.
ఇప్పటికీ కళ్ళకు కట్టినట్టుంది, త్వరగా మాస్టర్ గారికి ఆ విషయాన్ని చెప్పి ఒకసారి కలుసుకోవడానికి రమ్మని చెప్పండి అని చెప్పారట. నాన్నగారి చేతులు ఆప్యాయంగా పట్టుకుని మరీ మరీ చెప్పారట. అలా చెబుతుంటే వారి శరీరం అంతా తీవ్రంగా రోమాంచితమే, నేత్రాల అశ్రుపూరితాలై కంఠం గదగ్ధమవుతోందట. నాన్నగారు ఎంతో ఆశ్చర్యంతో తప్పకుండా నాకు రాస్తానని మాత్రమే చెప్పి తిరిగి విశాఖ చేరగానే ఆ భావావేశంతోనే రాశారని ఆ జాబు చూస్తేనే తెలుస్తున్నది. వెంటనే వాళ్ళ నాన్నగారు భావావేశంతో ఆ ఉత్తరం రాశారటండి. అది చదువుతూనే నాకు మతిపోయినంత పని అయింది మాస్టర్ గారికిటండి. సాయంత్రం వరకు కళాశాలలో వృత్తి ధర్మాన్ని నెరవేర్చుకొని సాయంత్రం అలా చల్లగాలికి నడుస్తూ అంతా నెమరు వేసుకుంటున్నాను. సాయంత్రం వరకు మాస్టర్ గారు అక్కడ ఇంగ్లీష్ లెక్చరర్గా చేసేవారు కదా విద్యానగర్లో. అప్పుడు ఆ పనంతా పూర్తి చేసుకుని సాయంత్రం చల్లగాలికి నడుస్తూ అదంతా నెమరు వేసుకుంటున్నారట మాస్టర్ గారు. నాకు తెలిసినంత వరకు నేను అట్లా దర్శనం ఇంకొకరికి ఇవ్వగల స్తోమత నాలో లేదు. అందరిలోనూ అన్నిటిలోనూ సాయిని భావించుకుంటూ సత్పురుషుల దర్శన ఆశీస్సులకే తప్పిస్తుండే పాంధుడనే. మరి నేను శ్రీ బాబుగారు వంటి సిద్ధపురుషునికి అలా స్వప్నంలో కనిపించడం ఏమిటి? దాన్ని వారంతా గుర్తుగా ప్రత్యేకంగా నాన్నగారికి చెప్పడము, నన్ను వచ్చి చూచిపొమ్మని వ్రాయడం ఏమిటి? ఆ విషయం వారికి అంతటి భావావేశాన్ని కలిగించడం ఏమిటి? చాలాసేపు ఏమీ పాలుపోలేదు అనుకున్నట్ట. నేనంత దర్శనం ఇవ్వగల గొప్పవాడిని కాదు కదా, మరి నేను అట్లా ఆయనకి దర్శనం ఇవ్వడం ఏంటి, ఆయనేమో నన్ను చూడాలని రమ్మనమని నాన్నగారితో చెప్పడం ఏమిటి, నాన్నగారు అట్లా భావావేశంతో కలిగించడం ఏంటి, నాన్నగారికి అలా ఉత్తరం రాయడం ఏమిటి అని ఆలోచించుకుంటున్నారట. ఆయనకేం పాలు పోవట్లేట మాస్టర్ గారికి. ఎంతసేపు ఆ చింతపల్లి కీకారణ్య పర్వత ప్రాంతము, లంబసింగి గ్రామము, గురువుగారి ఆశ్రమము, వారి నిరాడంబర రూపము ఇవే నా మనసులో మెదులుతూ నా హృదయమంతా ఏదో చెప్పలేని దిగులుతో నిండింది. తరచూ బాబుగారి రూపము, ముఖము, నేత్రాలు నా కండ్లలోకి చూస్తూ నవ్వుతూ మనపలకం మీద తళుక్కుమంటున్నాయి. వెంటనే బాబుగారు బాగా గుర్తుకొస్తున్నారట అండి మాస్టర్ గారికి. సన్నిహితులైన విద్యార్థులు కొందరు పోగయ్యారు. ఒకచోట కూర్చుని జాబు విషయం చెప్పి సందర్భానుసారంగా మాట్లాడుకున్నాము. ఇట్లా రాశారు కదా అని చెప్పి ఏదో సందర్భానుసారంగా నాన్నగారి నుంచి ఉత్తరం వచ్చింది, ఇట్లా మాట్లాడుకున్నారట మాస్టర్ గారిని కొందరు విద్యార్థులు. అందులో ఒక విద్యార్థి, అయితే మీరు బాబుగారికి అలా స్వప్న దర్శనం ఇచ్చారంటే మీరు మా నుండి మరుగుపరుచుకుంటున్న దివ్యమైన స్థితి మీలో ఉన్నదనేగా అర్థం అన్నాడు. ఒక అతను అన్నట్ట, మీరు అలా బాబుగారికి దర్శనం ఇచ్చారంటే మీరు మా దగ్గర నుంచి దాస్తున్న దివ్యస్థితి ఏదో మీలో ఉంది కదా అనేసి అన్నట్టండి ఒక అతను, ఒక విద్యార్థి వాళ్ళల్లో. ఇదే నిజమండి. అక్కడ ఒక క్షణం నాకేమనాలో తెలియలేదు, మాస్టర్ గారికి ఏమనాలో తెలియలేట. మాస్టర్ గారు ఎప్పుడు బయటపడరు అక్కడ. ఆ ప్రస్తావన ఎన్నో గొడవలకు, ఇదిగో ఇక్కడ చూడండి అర్థమవుతుంది, ఆ ప్రస్తావన ఎన్నో గొడవలకు అనర్థాలకు దారితీస్తుందన్న ఆలోచన నా మనసులో తళుక్కున మెరిసింది. ఇప్పుడు ఎవరు ఎక్కువ బాబు గారు ఈయన లేకపోతే మాస్టర్ గారు గొప్పవారు ఇవన్నీ బయటకు వస్తూ ఉంటాయి. అందుకని చెప్పి ఇంకా అంటే ప్రశ్నలు కూడా వస్తాయి ఎవరు ఎక్కువ అని. కానీ మహాత్ముల మధ్య అలాంటి తారతమ్యాలు ఏమి ఉండవు, అవి చూసుకోవాలి అది చదివేవాళ్ళు. అది అంటే మళ్ళీ అలాంటి మాటలన్నీ వస్తాయని ఆయన ఏం చేశారంటే, అంటే మాస్టర్ గారు చతుర్బాహువులతోటి అట్లాగా శంఖచక్రాలతోటి అలా దర్శనం ఇవ్వడం అనమాట. ఎవరికి? పాకలపాటి గురువు గారికి. ఎంతో అద్భుతమైన విషయం అది. అందుకని అది ఎన్నో అనర్థాలకు గొడవలకు దారితీస్తుందని ఆలోచన నా హృదయంలో తళుక్కున మెరిసింది. వెంటనే శ్రీ సాయిని స్మరించాను, వెంటనే బాబాని స్మరించారట. మరుక్షణమే ఒక యోచన మెదిలి ఇలా అన్నాను. మాస్టర్ గారికి వెంటనే ఒక యోచన వచ్చింట. అలా కాదు, శ్రీ బాబుగారు దైవస్వరూపులు, బాబుగారు దైవం అయినా వారు తమ భౌతిక రూపాన్ని త్వరలో త్యేజించి తమ దివ్యమైన నిజస్థితిలో ఐక్యమొందుతారన్న దివ్య సంగీతం వారికి అలా వచ్చి ఉండవచ్చు అని చెప్పారట. లేదు, ఆయన చాలా గొప్పవారు బాబుగారు, పాకలపాటి గురువు గారు, వారు తమ భౌతిక రూపాన్ని త్వరలో త్యజించి వారి రూపాన్ని అంటే ఆయన సమాధి అయిపోతారని చెప్పడం అనమాట. అంటే భౌతిక శరీరాన్ని వదిలేస్తారు అని చెప్పడం అనమాట. తమ దివ్యమైన నిజస్థితిలో ఐక్యమొందుతారని దివ్య సంకేతం వారికి అలా వచ్చి ఉండవచ్చు అని చెప్పారట. ఆ లోపల వారు నాకు అందించవలసిన దివ్య సందేశం ఏదో ఉండి, ఈ లోపల నాకు చెప్పవలసింది ఏదో ఉంది, ఆ పనిని ఈ లోపలే నెరవేర్చమన్న సంకేతమే ఈ స్వప్నమై ఉండవచ్చును అని చెప్పి మాస్టర్ గారు అలా చెప్పారనమాట అండి. నా సమాధానం నాకే వింతగానో ఎంతో వాస్తవంగానూ తోచింది. ఆ క్షణం నుండే నా గుండె బరువెక్కింది. ఇక ఎక్కువ కాలం బాబుగారు మనకు భౌతిక రూపంలో లభ్యం కారు. ఎంత వారిని త్వరగా దర్శించగలిగితే అంత మేలు అనిపించింది. ఎంత త్వరగా వారిని దర్శిస్తే అంత మేలు, ఆయన త్వరలో భౌతిక రూపాన్ని త్యజించనున్నారు, అందుకే నన్ను రమ్మంటున్నారు అని చెప్పి మాస్టర్ గారు చెప్పారట. ఆయనకు అర్థమైంది అలా. త్వరలో సంక్రాంతి సెలవులు, గురు పూజోత్సవాలు వస్తున్నాయి కదా అని ఎంతగానో ఎదురు చూస్తున్నాను. చివరికి ఆ రోజులు వచ్చాయి. నేను గురు పూజలకు విశాఖపట్నం చేరాను. ఎప్పుడు కృష్ణమాచారి గారు గురు పూజలు అవి చేస్తూ ఉంటారనమాట అండి. దానికని మాస్టర్ గారు విశాఖపట్నం వచ్చారట. ఆ మరోరోజు ఉదయం శ్రీ బాబు గారు కూడా వచ్చారు. ఆ మర్నాడే ఉదయం పాకలపాటి గురువు గారు కూడా వచ్చారట. ఇతర భక్తులు, మా సోదరులు అందరం వారికి నమస్కరించుకున్నాము. వారు నాకేసి ఎంతో ప్రేమగా చూస్తూ భుజాన చెయ్యి వేసి పక్కన కూర్చోబెట్టుకుని దగ్గరకు లాక్కుంటూ, అన్నగారితోనూ నాన్నగారితోనూ మీ వాడిని రప్పించారే, ఎంత తృప్తిగా ఉన్నదో అని నాతో పూజ అయ్యాక నువ్వు ఆశ్రమానికి రావాలి, మర్చిపోకు సుమా అన్నారట. నాకు చాలా ఆనందంగా ఉంది, మీ వాడిని ఎలాగైనా రప్పించారు, నాకు తృప్తిగా ఉంది. పూజ అయిన తర్వాత నువ్వు మాస్టర్ గారు అన్నట్ట, మీరు నా ఆశ్రమానికి రావాలి, మర్చిపోవద్దు సుమా అని చెప్పారట. నేను నమస్కరించి తలూపాను. మాస్టర్ గారు నమస్కరించి తలూపారట వస్తానని. బాబుగారు కొంతసేపు అందరితో ఉల్లాసంగా కబుర్లు చెప్పి వెళ్ళిపోయారు. బయలుదేరే ముందు బాబుగారు అన్నగారు కోరిక మేరకు వారితో కలిసి ఫోటో తీయించుకున్నారు. మరోరోజు గురు పూజలు అయ్యాయి. నాడు కొంచెం విరామం చిక్కినప్పుడు అన్నగారు నాతోనూ కొందరు భక్త సోదరులతోనూ కొన్ని ఆసక్తికరమైన విషయాలు చెప్పారు. ఆ గురు పూజలకు కాయగూరలు ఎక్కడా కొనవద్దని, తామే లంబసింగి నుండి పంపుతామని శ్రీ బాబుగారు చెప్పి లారీలో వాటిని చేర్పించారట.
భక్తులు అప్పుడు కొన్ని విషయాలు చెప్పారట మాస్టర్ గారు అన్నగారు. ఆ గురు పూజలకు కాయగూరలు అవి ఎక్కడ కొనొద్దు, నేనే లంబసింగి నుండి పంపుతానని పాకలపాటి గురువుగారు చెప్పి లారీలో వాటిని చేర్పించారట. అవే 3 రోజులు అన్ని వందల మంది ఆరగించగా ఇంకా గదిలో చాలా మిగిలి ఉన్నాయి. అన్ని వందల మంది అందరికీ భోజనాలు అయినా సరే ఇంకా మిగిలి ఉన్నాయటండి, అన్ని వచ్చేట. సెలవు తీసుకుని ఇళ్ళకు వెళ్ళే భక్తులకు అన్నగారు వాటిని పంచుతున్నారు. ఆ మరురోజు నేను లంబసింగి ఆశ్రమానికి వెడతానని అన్నగారితో చెప్పాను. మరురోజే పాకలపాటి గురువు గారి దగ్గరికి వెడతానని చెప్పారట మాస్టర్ గారు వాళ్ళ అన్నగారితో. ఒక్కడవే ఎలా పెడతావు అని వారు అంటుంటే, మాకు బంధువు ఆత్మీయులు అయిన ఆళ్వార్, నేను వస్తానురా తమ్ముడు, నేను ఎప్పుడూ వెళ్ళలేదు, నాకు నువ్వు తోడుంటావు, ఇలాంటి అవకాశం జారిపోతే మళ్ళీ వెళ్ళగలనో లేదో అన్నాడు. అన్నగారు చిన్నగా నవ్వి సరే వెళ్ళిరండి అన్నారు. ఒక ఆయన ఉన్నారట, వీళ్ళ బంధువు అయిన ఒక ఆయన ఆత్మీయులు ఆళ్వార్ అన్న ఆయన కూడా వస్తాను, నేను ఎప్పుడు రాలేదు, ఇప్పుడు అవకాశం చేజారిందంటే మళ్ళీ రాదు అని చెప్పి అన్నారట. అంటే మాస్టర్ గారును ఆ ఆళ్వార్ అన్న ఆయన కలిసి పెడతారనమాట. మొదట నా గుండెలో రాయి పడింది. కారణం నాకు అదే శ్రీ బాబుగారి చివరి దర్శనమని బలంగా తోస్తున్నది. ఆ కారణంగానే వారు నాకేదో ముఖ్య సందేశం ఇవ్వదలిచి నన్ను రప్పించినట్లున్నది అది. మరి నాతో కూడా ఎవరైనా ఉంటే అది వారు నాకు చెప్ప వీలవుతుందో లేదో, ఒక్కడుగానే వెడితే బాగుండును అనిపించింది. కానీ నా భయమే నిజమైతే సోదరుడు ఆళ్వార్కు కూడా శ్రీ బాబుగారిని వారి ఆశ్రమాన్ని దర్శించే అవకాశం పోతుంది కదా, నేను ఎలా అడ్డు చెప్పడం? కొంతసేపు ఇలా గుంజాటన పడ్డాక నాకు శ్రీ సాయి అనుగ్రహం ఉంటే బాబుగారు ఎలాగో నాకు ఆ సందేశం ఇస్తారని నేనుగా ఆళ్వారుకు అడ్డు చెప్పకూడదని నిశ్చయించుకున్నాను. మాస్టర్ గారు కనిపించింట, అయ్యో నాకేదో చెప్పాలని పిలుస్తున్నారు కదా, ఈ ఆళ్వారు ఉంటే మళ్ళీ నాకు చెప్పలేరు బాబుగారు, పోనీ అలా అని కాదంటే అతనికేమో పాప దర్శనం ఆళ్వారికి దర్శనం చేసుకునే అవకాశం వచ్చింది, అది అవకాశం పోతుంది, అలా నేను ఎలా అడ్డు చెప్తాను అని చెప్పి కాసేపు గుంజాటన పడి బాబాని స్మరించి అనుకున్నారట. బాబుగారు ఎలాగైనా నాకు సందేశం ఇస్తారు, నేనుగా ఆళ్వారికి అడ్డు చెప్పకూడదు అని నిశ్చయించుకున్నారట మాస్టర్ గారు. అనుకున్నట్టే మరో రోజు బయలుదేరి సాయంత్రం చీకటి పడేసరికి లంబసింగిలో శ్రీ బాబుగారి ఆశ్రమంలో ప్రవేశించాము. అనుకున్నట్టే మరో రోజు బయలుదేరి సాయంత్రం చీకటి పడేసరికి లంబసింగి వెళ్ళారట, బాబుగారి ఆశ్రమానికి ప్రవేశించారట. బాబుగారు ద్వారం ఎదుట మంచం మీద కూర్చుని ఉన్నారు. చాలా బలహీనంగానూ డస్సినట్లున్నారు. ఆయన చాలా అలసిపోయినట్లు బలహీనంగానూ ఉన్నారట. మంచం మీద కూర్చుని ఉన్నారట. ముఖాన్న ముడతలు తొంగి చూస్తున్నాయి. వెనుకటి కంటే ఎంతగానో వృద్ధాప్య చిహ్నాలు కనిపిస్తున్నాయి. మేము నమస్కరించి కూర్చోగానే ఎంతో ఆత్మీయతతో కుశల ప్రశ్నలు వేశారు. ఆళ్వారును గురించి, వారింటి వారింటి గుర్తు, ఉద్యోగము మొదలైన వివరాలు అడిగారు. మా నాన్నగారిని గురించి ఎంతో ప్రశంసంగా మాట్లాడి వారి వంటి వారు ప్రశాంతంగా ఉండదగిన పవిత్ర వాతావరణం అది, వారిని వచ్చి ఇక్కడ ఉండిపోమ్మని, వారికి ఏ లోటు లేకుండా అన్ని ఏర్పాట్లు చేస్తానని అన్నారు. వారు సరేనన్నారు. మరొకసారి వచ్చి ఉంటానన్నారు. కానీ వారు మిమ్మల్ని అందరినీ విడిచి వచ్చేస్తారా అంటూ నవ్వారట. మీ నాన్నగారిని ఇక్కడికి వస్తే బాగుంటుందని చెప్పాను, వారు ఉండదగ్గ వాతావరణం అని చెప్పాను, ఆయన సరే అన్నారు, కానీ మీ అందరినీ విడిచి ఆయన రారు అన్నారట అంటూ నవ్వారట. ఇలానే మాటల్లోనూ తమ పూర్వస్మృతుల్లోనూ ఆ రోజు మరో రోజు గడిచాయి. అలా మాట్లాడుతూ పూర్వస్మృతులతో ఆ రోజు మర్నాడు అయిపోయేట. మా ఆళ్వారుకు తరచుగా సిగరెట్ తాగే అలవాటున్న ఆశ్రమంలో బాబుగారి సన్నిధిలో దాన్ని నిలిపివేశాడు. గంటలు గడిచిపోతున్నాయి. బాబుగారు నాకెట్టి ప్రత్యేక సందేశము ఇచ్చేట్లు కనిపించలేదు. నేను ఆ విషయమే ఆంతర్యంలో శ్రీ సాయిని ప్రార్థిస్తున్నాను. వెంటనే మాస్టర్ గారు కనిపించింటే ఏంటి ఏమి సందేశం ఇస్తున్నట్టుగా అనిపించట్లేదని ఆ విషయం గురించి అనేసి బాబాని మనసులో ప్రార్థించారట బాబుగారు. క్షమించండి, మాస్టర్ గారు. ఉన్నట్లుండి బాబుగారు, ఏం బాబు మంచి ఉప్మా తిందామేమిటి అన్నారట. వారి సహపంక్తిన ఏమి తిన్నా మహద్భాగ్యమే. నేను ఆళ్వారు ఆసక్తితో తలూపాము. అలాగే అన్నారట ఆళ్వారును మాస్టర్ గారు. వెంటనే వారు, కానీ నిమ్మకాయ పిండకపోతే ఉప్మాకు రుచి రాదు, నిమ్మకాయ పక్క గ్రామంలో కానీ దొరకవు, ఇప్పుడు ఎవరు వెళ్ళి తెస్తారు చెప్పమా అన్నారట. అర్ధోక్తిలో నేనేమీ మాట్లాడలేదు. కారణం ఉన్న కాసేపట్లో నేను అక్కడికి వెళ్ళి బాబుగారి సాన్నిధ్యాన్ని కోల్పోదలుచుకోలేదు. ఆళ్వారు, నేను వెళ్ళొస్తాను బాబుగారు, అయితే నాకు ఈ అడవిలో దారి తెలియదేమో, ఎవరన్నా తోడు పంపితే నేను తెస్తాను అన్నాడు. అంటే ఆ సన్నిధిని వదులుకోవడం, కాసేపట్లో మళ్ళీ సన్నిధిని వదులుకోవడం అనేది మాస్టర్ గారికి ఇష్టం లేదు. అందుకని నేను పెడతానని మాస్టర్ గారు అనలేదు. ఇంతట్లో ఆళ్వారు అన్నట్టు, నేను వెళ్ళి తీసుకొస్తాను, కాకపోతే నాకు ఈ అడవి తెలియదు, ఎవరినైనా తోడు పంపండి నేను తెస్తాను అన్నట్టు. బాబుగారు మనిషిని పిలిపించారు అనుకుంటాను. ఆళ్వారు బయలుదేరి వెళ్ళాడు. వాళ్ళు ముంగిలి దాటరో లేదో బాబుగారు నాకేసి కొంటగా నవ్వుతూ చూస్తూ వాళ్ళని ఎందుకు పంపేశానో తెలుసా అన్నారట. నాకెలా తెలుస్తుంది బాబు అన్నాను. వెంటనే ఆయన చూసి నవ్వుతూ మాస్టర్ గారిని చూసి బాబుగారు అన్నారట, వాళ్ళని ఎందుకు పంపేశానో తెలుసా అనేసి. నాకెలా తెలుస్తుంది బాబు అన్నట్టు మాస్టర్ గారు. అంతేనే రా, ఇలా కూర్చో, నీతో ఏకాంతంగా మాట్లాడాలనే వాళ్ళను పంపాను అన్నారట. ఆశ్చర్యంతో ఆనందంతో నాకు నోటమాట రాలేదు. మరుక్షణమే వారేం ఆదేశిస్తారో అని నేను ఆచరించగలనో లేదోనన్న భయం ఆవహించింది. బాబుగారు ఎదుట దగ్గరకు జరిగి కూర్చున్నాను. అప్పుడు చాలా ఆశ్చర్యంగానో ఆనందంతో మాస్టర్ గారికి నోటమాట రాలేదట. కానీ ఆయన ఏం ఆదేశిస్తారో నేను ఆచరించగలనా లేదో అనేసి మాస్టర్ గారికి భయం కూడా ఆవహించిందట. సరే బాబుగారు ఎదుటి దగ్గరకు జరిగి కూర్చున్నట్టు. అంటే ఏం చెప్తే అది చెయ్యాలి కదా ఇంకా మహాత్ములు, అందుకని చెప్పి మాస్టర్ గారికి భయం వేసిందంట, ఏం ఆదేశిస్తారో ఏం చేయాలో అని. బాబుగారు చిరునవ్వుతో దృష్టి నాపై నిగిర్చి చూస్తూ మౌనంగా కొంతసేపు ఉన్నారు. మరుక్షణమే చుట్టూ ఉండే విశాల ప్రకృతి అంతటితోనూ వారికి గల తాదాప్యం నా మనసును ఆకట్టుకున్నది. ఒక్కొక్క క్షణం అలాంటి గుర్తింపు కలుగుతోంది. కొంతసేపు అయ్యాక అంతటి మహత్తరమైన వారి సన్నిధిలో కూడా మన యోచనలో మనం మునిగిపోయి ఆ సన్నిధినే మరుస్తాము. లేక బాబుగారు మాట్లాడుతుంటే వారిలోని ఆ మహత్తర అద్వైతానుభావాన్ని మరిచి వారి మాటల్లో మునిగిపోయి వారు కూడా మనవలే దేహంతో తాదాప్యం గలవారన్న భ్రాంతిలోనే వారి మాటలు వింటాము. వారు మౌనంలోనూ మాటల్లోనూ కూడా అద్వైతపరమైన తాదాప్యాన్ని సకల ప్రకృతిలోనూ కలిగి ఉంటారన్న సంగతి ఏ కొద్దిసేపు అప్పుడప్పుడు కలుగుతుందని గుర్తించాను. మనకు ఎలా ఉంటుంటే కాసేపు కలుగుతుంది దివ్యమైన పారవస్యం, మళ్ళీ కాసేపు మనం మామూలు స్థితిలోకి వెళ్ళిపోతూ ఉంటాము, అట్లా అనిపిస్తూ ఉంటుంది అని చెప్తున్నారు. అలాంటి గుర్తింపు నిలిచిపోవడమే నిజంగా గురు సన్నిధిలో ఉండడం అని, ఆ గుర్తింపు నిలవడమే అంటే మహాత్ముల సన్నిధిలో మనం ఉన్నాం, గురు సన్నిధిలో మనం ఉన్నామని నిలవడమే అదే అసలైనది అని చెప్తున్నారు. అదే నిష్ఠ అని. అలా సన్నిధిలో ఉండడమే నిజమైన గురు సేవని తోచింది. అందుకే సాయి ఎవరు నా శిష్యుడని చెప్పుకోగలవాడు? నేను నా గురువుని సేవించినట్లు సేవించగలిగితేనే శిష్యులమని చెప్పుకోవచ్చు. అట్టివాడు నాకొక్కడు కూడా కనిపించలేదు అన్నారు. అంతేకాదు, నా వద్దకన్నీ చల్లని నాణేలే వస్తున్నాయి. ఒకటి నక్కుపోయింది, ఒకటి విరిగినది, ఒకటి అరిగిపోయినది, ఒకటి కూడా పనికొచ్చేది లేదు అన్నారు. ఇక వాటిని అంటే వారి భక్తులను తిరిగి పోతపోసుకోవలసిందే. ఇంతలో బాబుగారు అకస్మాత్తుగా మాట్లాడారు. త్రుళ్ళిపడి విన్నాను. నేను ఒకటి చెప్తాను, చేస్తావా అన్నట్ట బాబుగారు. నాకేమనాలో తెలియలేదు. నా వల్ల కాదు అనేట్లయితే నేనెందుకు ఆయన సందేశాన్ని ఆశించి వచ్చినట్లు? అదేదో నాకు తరుణోపాయం అవుతుందనే కదా. మీరు చెప్పండి, నాకు చేతనైతే చేస్తాను అనడం. నేను వారి షరతు పెట్టి వారి ఆజ్ఞ కంటే నా చిత్తానికే ప్రాముఖ్యతనిచ్చినప్పుడు నేను ఇంత దూరం రావడం ఎందుకు? మాస్టర్ గారికి అనేక ప్రశ్నలు వస్తుంది. నేను చేస్తాను అని చెప్పాలా, లేకపోతే నాకు వీలైతే చేస్తానని చెప్పాలా, నాకు చేతనైతే చేస్తానని చెప్పాలా, అలా అయితే నేను ఎంత దూరం ఎందుకు వచ్చినట్లు వారి ఆజ్ఞను కాదనాలా, ఇలా మాస్టర్ గారికి ఎన్నో ప్రశ్నలు వస్తున్నాయి అన్నమాట. అలా అని చేస్తాను అంటే వారు చెప్పబోయేది ఏమిటి? ఒకవేళ నేను చేస్తాను అన్నాను అనుకోండి, అప్పుడు నేను చెప్పబోయేది ఏమిటి, అలా ఆయన చెప్పబోయేది ఏమిటి, అలాగా అంటే చేయగలనా లేదా ఆయన చెప్పింది, అలా మాస్టర్ గారు ఆలోచిస్తున్నారు. అలా చేయగల సంసిద్ధత నాలో ఉన్నదా? ఈ పళంగా ఇప్పటికిప్పుడే ఈ ఘోరారణ్యంలోకి వెళ్ళిపో అని వారంటే నేను వెళ్ళిపోగలనా? నాకేమీ దిక్కుతోచలేదు. ఈ అరణ్యంలోకి వెళ్ళిపో అంటే నేను ఇప్పుడు వెళ్ళిపోగలనా అని మాస్టర్ గారికి ఇలా అనేక ప్రశ్నలు వస్తున్నాయి అన్నమాట. నేను చెప్పినది తప్పక చేస్తానంటేనే చెబుతాను, అయితే ఆ పైన సర్వబాధ్యతలు నావే, నీ శ్రేయస్సుకు నాది హామీ అన్నారు. ఆయన అన్నారట, నేను చెప్పింది నువ్వు తప్పక చేస్తానంటే చెప్తాను, ఆ పైన సర్వబాధ్యతలన్నీ నావే, ఆ పైన ఇంకా బాధ్యత అంతా నాదే, నీ శ్రేయస్సు నాది హామీ, నేను శ్రేయస్సుగా హామీ ఇస్తున్నానని చెప్పారట. ఇక సరేనని మనస్ఫూర్తిగా అంగీకరించడం ఒక్కటే నా వంతు. ఇంక సరే అన్నారట ఇంకా మాస్టర్ గారు. దానిని నేను ఆచరించేలా చూచుకోవలసినది, అందులో తేడా వస్తే సరిదిద్దుకోవలసినది వారేనన్న అభయం నాకు ఆ మాటల్లో గోచరించింది. సరే అన్నాను. ఏం తేడా వచ్చినా ఆయనే కదా చూసుకునేది, ఆయనే కదా సరిదిద్దేది అని చెప్పి, ఇంకా అంటే నాదే బాధ్యత అన్నారు కదా ఆయన, నీ శ్రేయస్సుకు నాది హామీ, ఆ పైన సర్వ బాధ్యతలు నావే అన్నారు కదా, అందుకని సరే అన్నారట మాస్టర్ గారు. చేతిలో చెయ్యి వెయ్యి అని చెయ్యి చాపారు. చెయ్యి వేశాను. వెంటనే చేతిలో చెయ్యి వెయ్యి చేస్తానని అని చెప్పారట. మాస్టర్ గారు చెయ్యి చాపారట. చెయ్యి వేశాను. నా కళ్ళల్లోకి సూటిగా చూస్తూ నువ్వు వివాహం చేసుకోవాలి అన్నారు. నాకు దిక్కు తోచలేదు. నేను కలగంటున్నానా అనిపించింది. నా చెవులను నమ్మలేకపోయాను. నువ్వు వివాహం చేసుకోవాలి అని చెప్పారు. అంటే మాస్టర్ గారు అంతకుముందు వివాహం చేసుకోకూడదు అనుకున్నారు కదా. వాళ్ళ నాన్నగారితో కూడా గట్టిగా చెప్తారు నేను వివాహం చేసుకోనని. మాస్టర్ గారు వాళ్ళ నాన్నగారు కూడా చాలా బాధపడతారనమాట. అది నా చెవులకు నమ్మలేకపోయాను. చాలా సంవత్సరాలుగా నేను ఆజన్మ బ్రహ్మచారిగా ఉండిపోవాలని, సాధ్యమైనంత త్వరలో సర్వసంగ పరిత్యాగం చేసి ఎక్కడికో వెళ్ళిపోవాలని సత్యాన్ని శోధించి ప్రత్యక్షంగా అనుభవం పొంది ఎక్కడో లోకానికి తెలియకుండా ఉండాలని కలలుగన్నాను. ఆజన్మ బ్రహ్మచారిగా ఉండిపోవాలని మాస్టర్ గారు అనుకున్నారట. ఎక్కడికైనా వెళ్ళిపోవాలి, సర్వసంగ పరిత్యాగం చేసేయాలి అని మాస్టర్ గారు అనుకున్నారట. నిశ్చయించుకున్నాను. నా మనసుకు దేహానికి అటు తర్ఫీదునిస్తూ వచ్చాను. మాస్టర్ గారు అలాంటి ట్రైనింగ్ కూడా ఇస్తున్నారట మనసుకిను శరీరానికి. దాని నిశ్చయం మా నాన్నగారికి అన్నగారులకు చెప్పాను. నాన్నగారికి చెప్పారు, వారి అన్నగారికి కూడా చెప్పారట. నాన్నగారు ఎన్నో విధాల దానికంటే గృహస్థాశ్రమే శ్రేయస్కరమని, నిర్దిష్టమైన ఋషి సాంప్రదాయమని చెప్పి చూచారు. కానీ నేను వినలేదు. లేదా అట్లా కాదు, గృహస్థాశ్రమే శ్రేయస్కరము, నిర్దిష్టమైనది ఋషి సాంప్రదాయం అని ఎంతో విధంగా చెప్పారట వాళ్ళ నాన్నగారు. కానీ మాస్టర్ గారు వినలేదు. చివరికి వారే ఆ సంకల్పాన్ని విరమించుకున్నారు. ఇంకా చెప్పడం కూడా మానేరు మా నాన్నగారు. పరోక్షంగా మమ్మల్ని అందరినీ మా అమ్మ చనిపోయాక తన భుజాల మీద పెంచిన మెట్లపల్లి లక్ష్మయ్య అనే శిష్యునితో తమ బాధ చెప్పుకొని కంట తడిబెట్టేవారట కూడా. చాలా బాధపడేవారట. మెట్లపల్లి లక్ష్మయ్య అనే శిష్యుడు మాస్టర్ గారి తండ్రి గారికి ఉండేవాడు అనమాట అండి. ఆయనతో చెప్పుకుని బాధపడేవారట. వాడికి మూడవ ఏట తల్లిపోయింది. అట్టి ఆప్యాయత ఆదరణ అంటే ఏమిటో తెలియకుండానే పెరిగాడు. మాస్టర్ గారు మూడో ఏటే తల్లి చనిపోతుంది. మాస్టర్ గారి తల్లి అట్టే చనిపోతారు ఆవిడ. అట్టే ఆప్యాయత ఆదరణ అంటే ఏమిటో తెలియకుండానే పెరిగారు మాస్టర్ గారు అనేసి చెప్తున్నారు అనమాట వాళ్ళ నాన్నగారు. నేను ఇంత శ్రమించినా స్త్రీ నుండి మాత్రమే లభించగల ఆ చల్లని ఆదరణ కొరతే కదా. వాడి అన్నలందరూ కుటుంబాలతో స్థిరపడి వాడొక్కడే అలా మూడు జీవితంతో ఉండిపోతానంటే నాకెంతో బాధగా ఉంటుంది. నీవేనా చెప్పరా అని అతడితో చెప్పుకొని కుమిలిపోయేవారట. వాళ్ళ నాన్నగారు చాలా బాధపడేవారట. తల్లి ప్రేమ అంటే ఏంటో కూడా తెలియదు, తల్లి ఆదరణ అంటే అలాంటిది. వాళ్ళ అన్నదమ్ములందరూ పెళ్లి చేసుకుని ఉంటే ఆయన మాత్రం అలా జీవితం మూడులో ఉండిపోతానంటే నాకు బాధగా ఉంది, నువ్వేనా చెప్పు వివాహం చేసుకోమని అని చెప్పి ఆయన శిష్యుడితోటి చెప్పుకుని కుమిలిపోయేవారట. అటువంటి అవరోధాలన్నీ ప్రాకృతిక జీవితంలో సహజమని వాటిని త్రోసేసి నా ధ్యేయాన్ని అనుసరించనిదే మార్గం లేదని నా విశ్వాసం. అవన్నీ అవరోధాలు అంటే వివాహం, ఇవన్నీ అవరోధాలు, వాటిని అన్నీ త్యజించేసి వెళ్ళిపోవాలి, అదే నా ధ్యేయం అనేసి ఈయనకి మాస్టర్ గారికి విశ్వాసం అనమాట. అట్లా అని నేను 1968లో శ్రీ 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 ఆనందమాయి దర్శనం కోసం నైమిశారణ్యం ఎవరితోనూ చెప్పకుండా వెళ్ళాను. ఆ సంగతి నాన్నగారికి తెలిసి నేను సర్వాన్ని త్యజించి వెళ్ళిపోయాను అనుకున్నారట. నైమిశారణ్యంలో ఆనందమాయి అమ్మ సన్నిధికి వెళ్ళినప్పుడు అన్నీ వదిలేసి వెళ్ళిపోయారు మాస్టర్ గారు అని అనుకున్నారట. ఇక ఈ జీవితంలో నేను కల్పించనేమోనని ఎంతగానో అల్లాడిపోయారట. విజయవాడలో వారు ఒక్కరే వండుకొని తింటున్న రోజులవి. ఒకరోజు వారెంతో దిగులు పడుతున్నట్లు గన్నవరం సమీపాన్నున్న వీరపనేని గూడెంలోని లక్ష్మయ్యకి స్వప్నంలో కనిపించారట. వెంటనే అతడు విజయవాడ చేరేసరికి సరిగా నాన్నగారు అట్టి స్థితిలోనే ఉన్నారట. ఆయన బెంగ పెట్టుకున్నారనమాట. అతన్ని చూస్తూనే నాన్నగారు కంటతడి పెట్టుకున్నారట. ఎందరూ భయపడినా నాన్నగారు భయపడి దుఃఖపడిన సన్నివేశాలు తక్కువ. ఆ దృశ్యం చూచి మొదట లక్ష్మయ్య కూడా కదిలిపోయాడట. తర్వాత తమాయించుకుని, మిమ్మల్ని విడిచి బాబు అబ్బాయి గారు ఎక్కడికి పోరు, మీరు అధైర్యపడితే ఎలా, వారు తప్పక వస్తారు. ఒకవేళ వారు రాకపోయినా మీ సంకల్పము భగవంతుడు వారిని కట్టి వెనక్కు లాక్కొస్తాయి అని ధైర్యం చెప్పారట. నేను తిరిగి ఇల్లు చేరగానే సంతోషాన్ని పట్టలేక నాన్నగారు నన్ను పక్కలో పడుకోబెట్టుకుని కౌగులించుకుని ఎంతసేపు కన్నీరు కార్చారు. వెంటనే మాస్టర్ గారు ఆనందమయ్య అమ్మ దర్శనం చేసుకుని ఇంటికి వెళ్ళిన తర్వాత అప్పుడు మాస్టర్ గారి తండ్రి గారు సంతోషం పట్టలేక ఆయన పక్కలో పడుకోబెట్టుకుని మాస్టర్ గారిని కౌగులించుకుని ఎంతోసేపు ఆయన కన్నీరు కార్చారట. మా అమ్మ పోయిన దగ్గర నుంచి నన్ను ఎంతో కష్టపడి పెంచారు, అన్నీ వివరంగా చెప్పారు. తండ్రి హృదయం ఎలా ఉంటుందో మొదటిసారిగా నాకు కొంత అర్థమైంది. ఆ వయస్సులో మా మీద ఆశలతో, మాకు భారం కాకూడదన్న ప్రేమతో ఎట్టి అండాలేని ఆ వయసులో ఆయన ఒక్కరే వండుకుంటూ తింటూ చిన్న గదిలో ఉంటున్న వారి హృదయంలో మేమెలా గాలిసోకని దీపశిఖల్లాగా ప్రేమానురాగాలతో పదిలపరచబడ్డామో అర్థమైంది. నా కుర్రతనానికి క్షమాపణ చెప్పుకున్నాను. నీ అటువంటి ఉత్తమ సన్యాసి జీవితాన్ని గడపగలవు, నీలో ఆ సామర్థ్యము సంకల్ప బలము ఉన్నాయి. మాస్టర్ గారు తండ్రి గారు మాస్టర్ గారితో అంటున్నారనమాట. నువ్వు అలాంటి ఉత్తమ సన్యాసి జీవితాన్ని గడపగలుగుతావు, ఆ సామర్థ్యం ఉంది, సంకల్ప బలము ఉన్నాయి, ఆలోచించకుండా నీ సామర్థ్యం మెరుగు మెరుగుకుండా తొందరపడి క్షణికావేశంలో ఏది చేయవని తెలుసు. అయినా నాకు మాత్రం నువ్వు తోడు ప్రేమ ఆదరణతో చల్లగా గృహస్థిగా జీవిస్తే చూడాలని ఉన్నది. నువ్వు అన్నీ చేయగల సామర్థ్యం నీకున్నాయి, కానీ నాకు మాత్రము నీవు తోడు ప్రేమ ఆదరణతో అంటే వివాహం చేసుకుని చల్లగా గృహస్థిగా జీవిస్తే చూడాలని ఉన్నది. అది నీవెన్ని చెప్పినా పోదు. అయినా నీ సంస్కారానికి ఇష్టానికి భిన్నంగా కేవలం నా తృప్తి కోసం నీకు ఇష్టం లేని జీవితంలో దిగి బాధపడడం నాకు ఇష్టం లేదు. అలా అని నీకు ఇష్టం నా తృప్తి కోసం అన్నీ నీకు ఇష్టం లేని జీవితంలో బాధపడడం దిగి బాధపడడము నాకు ఇష్టం లేదు. కనుక నేను బ్రతికున్నంత వరకన్నా నువ్వు సన్యసించనని మాట ఇవ్వు అని చెప్పారట. నేను బ్రతికున్నంత వరకైనా సన్యాసం తీసుకొని ఎక్కడికి వెళ్ళిపోనని మాట ఇవ్వు అని చెప్పారట. అటు తర్వాత నీకు ఎలా నచ్చితే అలా చేసుకో అన్నారు కన్నీటితో. అంటది ఔదార్యానికి విశాల హృదయానికి కృతజ్ఞతతో కృంగిపోయాను, మాటిచ్చాను. వెంటనే మాస్టర్ గారు మాటిచ్చారటండి, తప్పకుండా నేను మీరు ఉన్నంతకాలము సన్యసించను, నేను ఎక్కడికి వెళ్ళను అని చెప్పి మాటిచ్చారటండి. అది తర్వాత ఏం జరిగిందన్నది మనం రేపు చదువుకుందాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.